తిరుమల బ్రహ్మోత్సవాలలో రెండవ రోజు రాత్రి హంసవాహనం, బ్రహ్మపద ప్రాప్తి. హంసవాహన సేవలో శ్రీ మలయప్ప స్వామి వారు జ్ఞానమూర్తిగా ప్రకాశిస్తాడు. ఐతిహ్యానుసారము బ్రహ్మవాహనమైన హంస జ్ఞానానికి ప్రతీక. పాలను నీళ్లను వేరు చేసే విచక్షణ దీని స్వభావం. ఇది ఆత్మానాత్మ వివేకానికి సూచకం. అందుకే ఉపనిషత్తులు పరమాత్మలో సంయోగం చెందిన మహనీయులను పరమహంసగా అభివర్ణిస్తున్నాయి. శ్రీవారు భక్తులలో అహంభావాన్ని తొలగించి జ్ఞానసిద్ధి, బ్రహ్మపద ప్రాప్తి కలిగించేందుకే హంసవాహనాన్ని అధిరోహిస్తాడని పురాణాలు ఘోషిస్తున్నాయి. హంసవాహన సేవ వివరణ. చిన్నశేషవాహన సేవ జరిగిన నాటి సాయంత్రం మలయప్ప స్వామి హంసవాహనంపై విహరిస్తారు. శ్వేతవర్ణంతో పాలని నీటిని వేరు చేయగల ఏకైక పక్షి హంస కావున దీనిని జ్ఞానానికి ప్రతీకగా వ్యవహరిస్తారు. అంటే మంచి చెడులేవో తెలిపి దానిని ఆచరించాలో దేనిని ఆచరించాలో తెలియజేసే దానిని జ్ఞానం అంటారు. జ్ఞానాన్ని స్వీకరించి అజ్ఞానాన్ని విడిచిపెట్టాలి. పాలను స్వీకరించి నీటిని విడిచిపెట్టాలి. జ్ఞానాన్ని ప్రబోధించే సర్వసంఘ పరిత్యాగులైన సన్యాసులను పరమహంసలు అంటారు. ఒకసారి బ్రహ్మలోకంలో ఋషులందరూ ఎవరు కనబడినా మీరెవరు అని అడుగుతారని, ఇచ్చట మీరు అన్నదానికి అర్థం ఏమిటని బ్రహ్మను ప్రశ్నించారు. శరీరాన్ని ఉద్దేశించాలా లేక ఆత్మన? ఒకవేళ శరీరమే అయితే ఏ రూపమో ప్రత్యక్షంగా కనబడుతోంది. ఆత్మస్వరూపం ఒకటే కావున ఆత్మను ఎవరని అడగడం కుదరదు. కావున మీరెవరనే ప్రశ్న తప్పు కాదా అని ఋషులు బ్రహ్మను ప్రశ్నించారు. సమాధానం తెలియని బ్రహ్మ శ్రీ మన్నారాయణుని స్మరించగా వారికి తత్వమును తెలుసుకోవడానికి స్వామి ఒక హంస రూపంలో వారి ముందుకు వచ్చారు. హఠాత్తుగా వచ్చిన హంసను చూసిన ఋషులు మీరెవరని అడగగా హంసగా కనబడుతున్నాను, మరియు లోపల ఉన్న ఆత్మ మీలో ఉన్న దాని వంటిదే, మరి మీరెవరని మీరే ఎలా అడిగారు అని హంస రూపంలో ఉన్న స్వామి తిరిగి ప్రశ్నించగా ఇదంతా చూసిన ఋషులు వచ్చింది సాక్షాత్తు శ్రీ మన్నారాయణుడే అని తెలుసుకొని సాష్టాంగ దండ ప్రణామం చేసి చేతులు జోడించి, స్వామి మా సందేహాన్ని తొలగించడని ప్రార్థించారు. నేను మనిషిని, నేను పశువును, నేను రాక్షసుడినని చెబితే అవన్నీ శరీరాలు. నేను అంటే శరీరం కాదు, శరీరమే ఆత్మ అనుకున్న వారే నేను మనిషిని అంటారు. కానీ ఆత్మజ్ఞానం ఉన్నవారు భగవంతుడు ఆత్మగా ఉన్న, జీవాత్మ ఆత్మగా ఉన్న మానవ శరీరాన్ని అని చెప్పాలి. వీరే ఆత్మజ్ఞానులు. మీరెవరు అన్న ప్రశ్నకు ఆత్మజ్ఞానం ఉన్నవారా లేనివారా అని అర్థం. ఇలా ఆత్మ అనాత్మ వివేకాన్ని క్షీర నీర న్యాయంతో తొలగించిన అవతారం హంస అవతారం. అందుకే మనలోని అహంకారాన్ని తొలగించి ఆత్మ వివేకాన్ని కలిగించాలని అనుగ్రహ బుద్ధితో స్వామి హంసను తన వాహనంగా చేసుకుని ఆత్మను శరీరం మోయటం లేదు, ఆత్మే శరీరాన్ని మోస్తుందని తెలియజేస్తున్నాడు. పరమాత్మ జీవాత్మకు ఆధారం, అదేవిధంగా జీవాత్మ శరీరానికి ఆధారం. ఈ ఆత్మను తాను స్వయంగా మోసుకొని తన లోకానికి చేర్చేవాడు పరమాత్మ అన్న ధర్మ సూక్ష్మాన్ని బోధించడమే హంసవాహనంలోని ఆంతర్యమని స్వామి స్వయంగా హంసవాహనంపై విహరిస్తూ బోధిస్తాడు. అదే ఈరోజు రాత్రి, ఈరోజు అనగా 25/9/2025 తిరుమలలో స్వామివారు హంసవాహనంపై విహరిస్తున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఓం నమో వెంకటేశాయ.